అందరికీ నమస్కారం అండి. SUndiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి మూడు నాళ్ళ ముచ్చటేనా, 3:30కి లేవడం అప్పుడే అయిపోయిందా అంతా, ఇంకా వ్లాగ్స్ పెట్టట్లేదు అని మీరు అందరూ అనుకుంటున్నారా? అబ్బే, అప్పుడే ఎలా అయిపోతుందండి. 365 days నేను ఛాలెంజ్ చేశాను నా సంకల్పం కోసం. నేను తెల్లవారుజామున 3:30కి లేస్తానని చెప్పి 3:30 కాస్త ఇప్పుడు నాకు 3 గంటలకే అయిపోతుంది. సో ఎందుకు అనే విషయాలు ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మూడు నాళ్ళ ముచ్చటే ఎలా అవుతుంది చెప్పండి. నా సంకల్పం నా కోసం నేను చేస్తున్నాను. సో దీన్ని సోషల్ మీడియాలో పెట్టడం కోసమో లేకపోతే అందరికీ చూపించుకోవడం కోసమో నేను ఈ ఛాలెంజ్ అనేది చేయలేదు. నాతో పాటుగా ఎవరైనా ఒక స్టెప్ తీసుకుంటారు, ఇనిషియేషన్ తీసుకొని ఇప్పటి వరకు ఎక్కడో ఆగిపోయినట్లుగా ఉన్న వాళ్ళు ముందుకు వెళ్తారు అనే ఉద్దేశంతో, మీకు మోటివేషన్గా ఉండొచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఈ వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేశాను. అండ్ మనం ఏదైనా సరే ఒక పని చేసాము అని అంటే దాన్ని కంటిన్యూ చేయాలి. మధ్యలో ఆపేస్తున్నాము అని అంటే మనకి అనుకున్న రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా రావు. సో యాక్షన్ అనేది తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. చాలా అడ్డంకులు ఉంటాయి, వాటన్నిటిని దాటుకొని వెళ్ళాలి. ముఖ్యంగా మదర్స్కి ఇంట్లో పనులు ఉంటాయి, ఇలాంటి వ్యాపకాలు ఏమైనా పెట్టుకుంటే ఆ పనులు ఉంటాయి, పిల్లలు ఉంటారు, వాళ్ళని చదివించాలి, హస్బెండ్ని చూసుకోవాలి. సో ఇవన్నిటిని మేనేజ్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళగలగాలి. అండ్ మనం మన హెల్త్ని కూడా చూసుకోవాలి. ఇప్పుడున్న రోజుల్లో ఈజీగా PCOD, PCOS, obesity, thyroid ఇలాంటివి, షుగర్స్ ఎన్నో వచ్చేస్తున్నాయి. ఎందుకు ఎర్లీగా ఇన్ని ప్రాబ్లమ్స్ రావడానికి కారణం ఏంటి? మనం సరిగా నిద్రపోకపోవడం, సరిగా ఎక్సర్సైజులు చేసుకోకపోవడం, మన మీద మనం కేర్ తీసుకోకపోవడం, ఇవన్నీ కూడా కారణం అండి. అండ్ చిన్న చిన్న వాటికి చాలా బాధపడిపోతున్నాం. దానికి కారణం ఏంటి? మనం అస్సలు మన మీద ఇంట్రెస్ట్, శ్రద్ధ అనేది చూపించకపోవడం. మనం ఎప్పుడైతే మెంటల్లీ స్ట్రెస్ రిలీఫ్ ఉంటుందో అప్పుడు మాత్రమే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపకం అనేది ఉండాలండి. ఏదైనా పర్వాలేదు, ఏదైనా ఏదో ఒకటి మనం పెట్టుకోవాలి. ఏమి చేయకుండా ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నాము అని అంటే మన ఒంట్లో మనం రకరకాల రోగాల్ని పెంచుకుంటున్నాము అని అర్థం. సో కొంతమందికి పూజలు అంటే చాలా ఇష్టం, రకరకాల పూజలు చేస్తూ ఉంటారు, దేవుణ్ణి ప్రశాంతంగా మొక్కుతారు, గుళ్ళు గోపురాలకి తిరుగుతారు, హ్యాపీగా ఉంటారు. కొంతమంది ఎక్కడో దగ్గరికి ఎప్పుడూ ట్రావెల్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఇంట్లో ఏవో ఒక వస్తువుల్ని డెకరేషన్ చేసుకోవడం అండ్ ఆల్రెడీ పాత వస్తువుల్ని గొప్పగా తీర్చిదిద్దుకోవడానికి పెయింటింగ్, ఈ ఆర్ట్ వర్క్స్, ఏవో ఒక వర్కులు ఉంటాయండి ఇలాగా. సో ఇలా ఏదైనా పర్వాలేదు, స్టిచ్చింగ్ ఉంది, ఏదో ఒకటి ఉన్నాయండి. అలా ఏదో ఒక దాని మీద చాలామంది పడుతున్నారు. బట్ ఇంకొంతమంది మాత్రం ఏమీ చేయలేక నేనేం చేయాలో నాకే అర్థం కావట్లేదు అని చెప్పి అలా ఆగిపోతున్నారు. దయచేసి అలా ఆగిపోవద్దు, ఏదో ఒకటి స్టార్ట్ చేయండి మీరు మీ లైఫ్లో. జనరల్గా మనకి మన లైఫ్లో అన్నీ ఉన్నట్లు అనిపిస్తాయి, నాకేంటి అన్నీ ఉన్నాయి అని అనుకుంటాం. బట్ ఎక్కడో ఒక చోట వాళ్ళని వీళ్ళని చూసి కంపేర్ చేసుకుని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను లేను అని చెప్పేసి మనమే అనుకుంటాం. దానికి కారణం మనం ఏమీ చేయకపోవడం మాత్రమే. సో అలాగని వాళ్ళు చేస్తున్నారని వాళ్ళలాగా మనం చేయడానికి ట్రై చేయకూడదు. సో అది కూడా మనకి భారంగానే అనిపిస్తుంది. బట్ నీ స్కిల్ ఏంటి అనేది నువ్వు గుర్తించి దాంట్లో మాత్రం ముందుకు వెళ్ళాలి. అందరూ అన్నిటిలోని పర్ఫెక్ట్ కాదండి. మనం పర్ఫెక్ట్ కాని చోట్లలో మనం ట్రయల్స్ వేయాలన్నా మనం హ్యాపీగా ఉండలేము. సో ఇప్పుడు నేను ఉదయాన్నే లేచి 3:30కి లేచి పెద్ద పెద్ద పూజలు చేయాలి అని అంటే నేను చేయలేకపోవచ్చు. యోగా చేస్తున్నాను కాబట్టి చేస్తున్నాను. మీకు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా తడబట్టు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని వాతావరణాన్ని పాజిటివ్గా మార్చేటటువంటి స్కిల్ ఉంటే అదే చేయండి.
ఇంటి
బోల్డ్ అన్ని మొక్కల్ని పెంచే స్కిల్ ఉంటే అదే చేయండి. సో ఇలా ఏదైనా చేయొచ్చు. అండ్ నా విషయానికి వస్తే నేను నా సంకల్పం కోసం అంటే ఒకటి యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ చేయడం, రెండవది నేను 2025లో యోగా టీచర్ ట్రైనింగ్ కోర్స్ అనేది తీసుకున్నాను. ఈ 2026లో ఆ టీచర్ ట్రైనింగ్ కోర్స్కి న్యాయం చేయాలి అని అనుకుంటున్నాను. అంటే యోగా వైపు ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. అండ్ దానికి నాకు చాలా ఎక్స్పీరియన్స్ కావాలి, ఇంకా చాలా నేర్చుకోవాలి, నా స్కిల్స్ని ఇంకా ఇంకా పెంచుకోవాలి అని చెప్పేసి దానికోసం ఆరాట పడుతున్నాను. ఈ క్రమంలో చాలా ఫేస్ చేస్తాం మనం, అంత ఈజీ కాదండి. ఎర్లీ మార్నింగే నిద్ర లేవడం, ఇలా అన్నిటిని మేనేజ్ చేసుకుంటూ చేయడం అనేది. అండ్ మీ అందరికీ తెలిసిందే, వీడియో ఎడిటింగ్, యూట్యూబ్ ఛానల్ అంత ఈజీగా కనిపించినంత ఈజీ అయితే కాదు. మీకు కనిపించేది ఒక 15 నిమిషాల వీడియో అయితే, ఒక 10 నిమిషాల వీడియో అయితే దాని వెనకాతల ఒక్కొక్కసారి 3 నుంచి 4 గంటలు, 5 నుంచి 6 గంటలు అంత టైం పడుతుందన్నమాట. ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాలన్నా సరే మాకు ఒక అరగంట అయినా టైం పడుతుంది. సో అది డిపెండ్స్ ఆన్ the video అనమాట. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కలాగా ఎడిటింగ్ చేస్తాం. సో అంత వీడియో బోల్డ్ అంతా చేస్తాం. ఇక్కడ నేనే మీకు యోగాది 3 రోజులకి సంబంధించింది ఒకే వీడియోలో పెట్టాను, కానీ 3 గంటలు యోగా అక్కడ చేసాం. సో 3 గంటల యోగాని నేను కనీసం ఒక 8 నిమిషాలు కూడా పెట్టను. నేను ఇక్కడ ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే ఏది అంత ఈజీగా రాదు అని చెప్పాలనుకుంటున్నాను అనమాట.
ప్రతి దాంట్లోనే ఒక కష్టం ఉంటుంది. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏదో ఒక రోజు ఉంటుంది. ఇప్పుడు ఉండకపోవచ్చు, ఏదో ఒక రోజు దానికి తగ్గ రిజల్ట్ ఉంటుంది. అండ్ ఒకవేళ ఏది రిజల్ట్ రావట్లేదు అనే అనుకుందాం, అట్లీస్ట్ మనం కష్టపడ్డదానికి మనం హ్యాపీగా ఉన్నాం కదా, ఏదో ఒక పని చేసాము అనే హ్యాపీనెస్తో మనం ఉన్నాం కదా. అలా అయినా మనం ఏమీ చేయకుండా కూర్చునే కంటే అలా చేసినా ఓకే అనమాట. మన స్కిల్స్ని మాత్రం మనం ఎప్పటికప్పుడు పెంచుకోవాలండి. నాకు రాలేదు, నేను చేయలేను అని చెప్పేసి మనం ఆగిపోకూడదు. నెక్స్ట్ ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. చాలా మందిని చూసి మనం భయపడుతూ ఉంటాం. అంటే సమాజంలో ఉన్న వ్యక్తులు ఏదో ఒక మాటలు అంటారని. సమాజం వరకు అవసరం లేదు, మన చుట్టూ ఉండే వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే కూడా అంత అవసరమా, లేకపోతే ఇప్పుడు యూట్యూబ్ ఛానలే ఉంది, సోషల్ మీడియాలో అలాగా చేయడం అంత అవసరమా, రీల్స్ చేయడం అంత అవసరమా, వీడియోస్ పెట్టడం అంత అవసరమా. సో ఏదో ఒకటి, ఏవో ఒక కామెంట్స్ మన ముందు కానివ్వండి వెనకతలు కానివ్వండి వస్తాయి ఖచ్చితంగా. అండ్ అవి మనకి ఏదో విధంగా రీచ్ అవుతాయి. వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటారని కూడా మనకి తెలుస్తుంది. వాటికి భయపడి ఆగిపోతాం అనమాట. సో అలా ఆగిపోవద్దు. మీరు చేసే పని ఏదైనా సరే, ఇక్కడ సోషల్ మీడియానే కాదు, మీరు ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారా వెళ్ళండి, వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అనే సందేహం మీకు అవసరం లేదు. మీరు ఇంకో పని చేయాలనుకుంటున్నారా ఇంకో పని ఏ పనైనా చేయండి అబ్బా. మీ మీద మీరు నమ్మకం ఉంచుకొని మధ్యలో పనిని ఆపకుండా మీ సెల్ఫ్ బిలీవ్స్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి అంతే. కానీ డిసప్పాయింట్ మాత్రం అవ్వద్దు. మనం ఎవరో ఏదో అంటారని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి మాటలకి మనం మాత్రం భయపడకూడదు, డిసప్పాయింట్ అవ్వకూడదు. అలాంటివి వస్తాయని మనం ముందే గ్రహించాలి. గ్రహించి వాటికి తగ్గట్టుగా మనం ముందుకు వెళ్ళిపోగలగాలి. మోటివేషన్ ఎక్కువైపోయింది అనుకుంటాను. ఇది చాలామంది ఆడవాళ్ళ కోసం నేను పెట్టాలనుకున్నానండి. ఎంతోమంది చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. రీసెంట్గానే మనం ఒక న్యూస్ చూసాము. ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని వేసుకొని చనిపోయింది. సో వాళ్ళ మదర్ కూడా న్యూస్లో మనం విన్నట్టయితే వాళ్ళ మదర్ కూడా మా అల్లుడు గారు చాలా మంచోళ్ళే, తను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందంట. అండ్ ఇద్దరు పిల్లలు చాలా తక్కువ ఏజ్ అనమాట, 17-18 ఇయర్స్ ఏజ్, మంచిగా చదువుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు పెద్దగా ఎలాంటి సమస్యలు లేవు, అంటే ఆర్థిక సమస్యలు, మనీకి సంబంధించిన సమస్యలు లేవు. మా అల్లుడు మంచోళ్ళే, ఇంట్లో గొడవలు లేవు, ఏమీ లేవు. బట్ తను ఎందుకు చనిపోయింది? రైలు కింద పడి చనిపోయింది. సో అలాంటి న్యూస్లు వస్తున్నాయి. ఇలాంటి బ్యాడ్ న్యూస్లు మనం చెప్పుకోవాలి అని చెప్పేసి ఉద్దేశం కాదు ఇక్కడ.
సో ఇలాంటివి జరగకూడదండి. మనల్ని ఎప్పుడూ కూడా ఎలా ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఈ లైఫ్ మనకి మన అమ్మ 9 మాసాలు కనిన మోసి కంటే మనం బయటకు వచ్చాం కదా. సో మన చేతులతో మనమే మన జీవితాన్ని నాశనం చేసుకునే అంత హక్కు అయితే లేదు. అది కూడా ఒక పాపం కిందే లెక్క వస్తుంది అన్నమాట. భయపడకూడదు. సమాజంలో ఎంత పెద్ద సమస్యకైనా సరే ఎదురెళ్ళగలగాలి. మనకు ఉండేవి చాలా చిన్న చిన్న సమస్యలు. ఆవిడ గురించి నేను ఇక్కడ బ్యాడ్ చేయాలనో ఇంకొక ఉద్దేశంతోనో చెప్పట్లేదు. ఓకే, ఉండొచ్చు, చాలా పాపం ఎంతో ఫేస్ చేసి ఉండొచ్చు, ఎన్నో రకాలుగా ఫేస్ చేసి ఉండొచ్చు. మనకి ఏం తెలియదు కాబట్టి ఈజీగా మనం జడ్జ్ చేయొద్దు. బట్ అంత ఉంటాయి, అన్నుంటాయి, మనం ఆగిపోకూడదు, ఏదో ఒక రకంగా ముందుకైతే వెళ్ళాలి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఈ వీడియోలో. అండ్ ఇక్కడ మా బాల్కనీలో చూసారా, మా బాల్కనీలో బోల్డ్ అండ్ మొక్కలు వచ్చేసాయండి. అసలు నాకు మేనిఫెస్ట్ చేసుకుంటే జరుగుతుంది అని చెప్పేసి ఈ మధ్య ఇంకా నమ్మకం పెరిగిందనమాట. బేసిక్గా మనం యూట్యూబ్లో కానివ్వండి, గూగుల్లో కానివ్వండి, ఏదైనా ఎప్పుడైనా సర్చ్ చేసామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మొక్కల్ని ఎలా పెంచాలి, లేకపోతే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలి అని ఇలా సర్చ్ చేస్తే చాలు, దానికి రిలేటెడ్గా మనకి సజెషన్ చేస్తూనే ఉంటుంది. ఆ వాటికి సంబంధించిన వీడియోస్ వస్తాయి. కామెడీ వీడియోస్ చూస్తే కామెడీ వీడియోస్, మోటివేషనల్ వీడియోస్ చూస్తే మోటివేషనల్ వీడియోస్ అవే వస్తాయి. అలాగే మన లైఫ్లో కూడా మనం మన సబ్కాన్షియస్ మైండ్తో హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే హ్యాపీగా ఉంటాం, సాడ్గా ఉండాలి అని అనుకుంటే సాడ్గా ఉంటాం, నాకు మొక్కలు కావాలి అని అనుకుంటే మొక్కలే వస్తాయి మన లైఫ్లోకి. సో ఇది దీనికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే. రీసెంట్గా, అంటే పాతవన్నీ వదిలేయండి, రీసెంట్గా నేను ఎక్కువగా మొక్కల గురించి ఆలోచిస్తున్నాను. అంటే ఇంట్లో మొక్కల్ని ఎలా పెంచాలి, మనీ ప్లాంట్లు పెంచుకోవాలి, లేకపోతే ఉన్న వాటిల్నే ఎలా కొంచెం గ్రీనరీగా చూపించుకోవాలి. సో ఇలా ఎక్కువగా ఆలోచిస్తున్నాను. అలా ఆలోచించి కొద్దీ ఏదో ఒక మొక్క నాకు మా ఇంట్లోకి వస్తూనే ఉందన్నమాట. నేను ఎప్పుడైతే అనుకుంటున్నానో అప్పటి నుంచి వస్తున్నాయి మొక్కలు, బోల్డ్ అని మొక్కలు వస్తున్నాయి. సో ఇవన్నీ నేను కష్టపడి పెంచినవి కాదు, నాకు ఎవరో ఒకరు ఇచ్చినవే. సో ఏంటంటే ఏ రకంగా అయినా సరే మనం మేనిఫెస్ట్ చేస్తే అది జరుగుతుంది, పక్కాగా జరిగి తీరుతుంది. దానికి లైవ్ ఎగ్జాంపుల్ ఇదేనండి. నేనైతే దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మార్నింగ్ నేను యోగా క్లాసెస్లో జాయిన్ అయ్యాను చెప్పాను కదా. మెయిన్ యోగా క్లాసెస్ ఏంటంటే manifest and visualization techniques. So ఇవే ఉంటాయన్నమాట. మనం మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి, మనం చేసుకుంటే ఎలా చేసుకుంటే అవి జరుగుతాయి, ఎలా పడితే అలా చేసేసుకోవడం కాదు. అఫర్మేషన్స్ కొన్ని ఉంటాయి. జనరల్గా మనం ఏంటంటే మనకి ఏదైతే కావాలో అది వస్తుంది అని మనం బలంగా నమ్మి తీరాలి. ఏమాత్రం సెల్ఫ్ డౌట్ ఉన్నా ఇంకోటి ఉన్నా అది మన లైఫ్లోకి రాదు. అలా కూడా మనం మేనిఫెస్ట్ చేసుకోకూడదు. ఆ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా మనకి క్లాసెస్లో అయితే చెప్తారు. ఇది ప్రమోషన్ అయితే కాదండి, బేసిక్గా నా దగ్గరికి ఈ మొక్కలు వచ్చాయి కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను అనమాట.
యోగా అంటే మనం చేసే ప్రతి పని యోగాలోకే లెక్క వస్తుంది. పూజ చేస్తాం కదా, అది కూడా యోగానే అండి. ఇలా మొక్కలకి నీళ్ళు పోస్తున్నాం కదా, అది కూడా యోగానే. మార్నింగ్ టైం నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను కదా సింపుల్ ఎక్సర్సైజ్, అది కూడా యోగానే అనమాట. మొత్తం మీద మనం ఏ పని చేసినా అది యోగాలోకి లెక్క వస్తుంది. కాకపోతే మనం ఏం చేసినా అది హ్యాపీగా ఫీల్ అయ్యి చేయాలన్నమాట. అదొక్కటే మనం తెలుసుకోగలగాలి. అంతేగాని ఏదో మాడు మొహం వేసుకొని లేకపోతే సాడ్గా ఫీల్ అవుతూ మన దగ్గర ఇన్ని రకాలు ఉన్నాయి ఇంకా నా లైఫ్లో ఏదో లేదు ఏదో లేదు అని బాధపడుతూ కూర్చున్నా అనుకోండి, మన లైఫ్లో ఎంత వచ్చినా ఏమొచ్చినా సరే మనకి హ్యాపీనెస్ అనేది ఉండదు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మన లైఫ్లో అంటే మనం ఎప్పుడైనా సరే మనకి ఏదో లేదు అని బాధపడుతుంటే మనకంటే లేని వాళ్ళని మనం గుర్తు చేసుకున్నాం అనుకోండి, మనకి ఏముందో అది మనకి కళ్ళకి కనబడుతుందన్నమాట. సో ఎప్పుడు నాకు లేదు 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 అని అనకూడదు. మన సబ్కాన్షియస్ మైండ్కి మనం ఏదైతే ఇస్తున్నామో అది మాత్రమే వినబడుతుంది. మీరు అది మంచి ఇస్తున్నారా, చెడు ఇస్తున్నారా, పాజిటివ్ ఇస్తున్నారా, నెగిటివ్ ఇస్తున్నారా, సో ఏమి ఇస్తున్నారు అనేది దానికి తెలీదు. నా దగ్గర లేదు అంటే మన దగ్గర ఏం ఉండవు, నా దగ్గర చాలా ఉన్నాయని అంటే మన దగ్గర దానికి మించింది ఉంటుంది. సో ఉంది, మీ లైఫ్లో ఏదైనా ఉంది, నాకు అది వచ్చింది, నేను అది అచీవ్ చేశాను, నేను హ్యాపీగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను, నా పిల్లలు సంతోషంగా ఉన్నారు, నా పిల్లలు బాగా చదువుతున్నారు. సో ఇలాగే మనం ప్రతి ఓడిని కూడా పాజిటివ్ వేలోనే పలకాలి. నా దగ్గర లేదు, నా జీవితం ఇంతే, నా లైఫ్ ఇంతే, నేను చేయలేను, వాళ్ళు వీళ్ళు బాగానే చేస్తున్నారు, నా వల్ల కావట్లేదు, వాళ్ళకి వీళ్ళకి అన్నీ దొరుకుతున్నాయి, నాకు దొరకట్లేదు, ఇలాంటివి మాత్రం అనుకోకండి అస్సలు. సో ఇలాగా నా బాల్కనీ టూర్ కూడా అయిపోయిందండి. ఎంత బాగుందో కదా, చాలా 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 ముచ్చటగా ఉంది కదా బాల్కనీ. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి చాలా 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 ధన్యవాదాలు. నేను ప్రతిరోజు నా ఛానల్లో ఏదో ఒక వీడియో పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా కోరికగా ఉంది నాకు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి. నాకు తెలుసు, బలంగా తెలుసు, ఏదో ఒక రోజు నాకు మంచి సక్సెస్ వస్తుంది, మీరందరూ నాకు మంచి రీచ్ కూడా ఇస్తారు, మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేస్తారు. ఈరోజు నా లిస్ట్లో అంటే నా యూట్యూబ్లో నా ఛానల్కి సంబంధించిన సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మందే ఉండొచ్చు. రేపు పొద్దున్న ఇది ఒక పెద్ద ఫ్యామిలీ అవుతుంది. నా మొక్కలు ఎలా అయితే నా బాల్కనీలో 1-2 మొక్కలతో ప్రారంభమయ్యి ఇన్ని మొక్కలు నా లైఫ్లోకి వచ్చాయో అదే మాదిరిగా నా లైఫ్లో ఒక మంచి సక్సెస్ ఉంటుందని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి, ఇదండి ఇవాల్టి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఏ మాటలు నచ్చాయో అవి కూడా కామెంట్ చేయండి, నేను ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Once again thank you Latha గారు. ఇందులో చాలా మొక్కలు మీరు నాకు ఇచ్చారు, మీకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అండ్ నాకు ఈ మొక్కలు ఇచ్చినందుకు ఆ దేవుడికి కూడా ముఖ్యంగా చాలా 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 thanks చెప్పుకుంటున్నాను. సో ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.